నంబర్స్ జీవితాన్ని మారుస్తాయా? నంబర్స్ అద్భుతాలు చేస్తాయా? నంబర్ అండి, నంబర్ అంటే నా అదృష్ట సంఖ్య. I mean నాకు కలిసి వచ్చిన నెంబర్ ఇదండి. సెవెన్ అని, ఎయిట్ అని, నైన్ అని, వన్ అని చాలా చెప్తారు కదా మన వాళ్ళు. ఇదిగో నా బర్త్డే కలిపితే ఈ నెంబర్ వచ్చిందని, ఇంకో డేట్ కలిపితే ఈ నెంబర్ వచ్చిందని. సో నా బండి నెంబర్ అదే ఉండాలి, కార్ నెంబర్ అదే ఉండాలి, ఉంటే మంచిది. ఒక ఐదారు వేలు పదివేలు వరకు ఓకే, అంటే ఎందుకంటే అది కూడా ఒక ఒక పాజిటివ్ ఒక పాజిటివ్ వైపు కోసం. కానీ ఒక కార్ నెంబర్ కోసం అంటే మనందరం కూడా కారు కోసం అంత పెట్టలేమండి. కోటి డెబ్బై లక్షలు, కోటి డెబ్బై లక్షలు అంటే కారు కంటే కూడా కారు నెంబర్ కోసం ఎక్కువ పెడుతున్నారు. ఈ మధ్య రీసెంట్గా హర్యానాలో జరిగింది హెచ్ఆర్ ఎయిటీ ఎయిట్ బి నాలుగు ఎనిమిదిలు అండి. ఇగో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఆ నెంబర్ కోసం అంత పెట్టాడండి. అంటే యాక్చువల్గా వేలంపాట యాభై వేలు స్టార్ట్ అయ్యింది, అక్కడ దాకా తీసుకెళ్ళిపోయాడు ఓ మహానుభావుడు. అంటే సొమ్మున్న మహారాజులే అండి. సరే సొమ్మున్నోడు కాబట్టి పెద్ద విషయం ఏం కాదు. నేను ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నాను అంటే సొమ్ము లేని వాళ్ళు కూడా నెంబర్ల చుట్టూ తిరుగుతున్నారు. అంటే నెంబర్ల కోసం కేవలం డబ్బే ఖర్చు పెట్టి పాడు చేసుకుంటున్నారంటే డబ్బు కాకుండా ఇంకో వాల్యుబుల్ ఇష్యూ కూడా ఉందండి. ఆ నెంబర్ కలిసి వచ్చేదాకా ఆగిపోతున్నారు, ఆ నెంబర్ కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే ఆ నేను అంటోంది కార్ నెంబర్ గురించి కాదు, గుర్తుంచుకోండి. అంటే అదృష్ట సంఖ్య ఆ నెంబర్లోనే పెళ్లి చేసుకోవాలని, ఆ నెంబర్లోనే పిల్లలు కనాలని, ఆ నెంబర్లోనే ఉద్యోగంలో చేరాలని, ఇంకా చాలానండి. ఆ నెంబర్లో తినాలనుకునే వాళ్ళు ఆ నెంబర్లో ఇంకేయో చేద్దాం అనుకుంటున్నారు. అంటే నెంబర్ని ఈ మధ్య ఎంత దారుణంగా ఎంత దారుణంగా పిచ్చెక్కిచ్చేసుకుంటున్నారంటే బుర్రలోకి అదొక జస్ట్ నెంబర్ మాత్రమే, సంఖ్యాశాస్త్రం మాత్రమే. దానికి మన భవిష్యత్తుకి ఏ సంబంధం ఉండదు, దానికి మనం చేస్తున్న పనికి ఏ సంబంధం ఉండదు, మన ఎదుగుదలకి నెంబర్కి ఏ సంబంధం ఉండదంటే చాలామంది ఒప్పుకోవట్లేదు. ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటి కనుక్కుందామని, మీ మీరు ఎలా ఆలోచిస్తున్నారు కనుక్కుందామని. కానీ కొంతమంది ఉన్నారు, నెగిటివ్గా తీసుకోకండి, వాస్తవం చెప్తానండి. మన స్కిల్కి నెంబర్కి ఏమైనా సంబంధం ఉంటుందా? మన మంచితనానికి నెంబర్కి సంబంధం ఉంటుందా? మన కమ్యూనికేషన్కి నెంబర్కి, కమ్యూనికేషన్ స్కిల్స్కి నెంబర్కి ఏమైనా సంబంధం ఉంటుందా? మన కష్టపడే తత్వానికి నెంబర్కి సంబంధం ఉంటుందా? ఆలోచించండి ఒక్కసారి. సో ఇక్కడ ఇక్కడ మాత్రం నెంబర్స్ పెట్టుకోవాలండి. అంటే కష్టపడే విషయంలోనూ, ఏదైనా ఎదిగే విషయంలోనూ, మంచిగా ఉండే విషయంలోనూ నెంబర్స్ పనికిరావు. కానీ ఏదైనా ఒక చిన్న పని చేస్తున్నామంటే చాలు నెంబర్ పిచ్చి ఎక్కువైపోయి జీవితాలు పాడు చేసుకుంటున్నారు. అంటే సడన్గా పాడు చేసుకోరు, కొన్ని చోట్ల డబ్బు, మిగిలిన చోట అంతా కూడా మూఢనమ్మకం. మామూలు జనరల్గా ఎప్పుడైనా చూస్తే పర్వాలేదండి, ప్రతి దానికి నెంబర్ చూసేవాళ్ళు ఉన్నారు. ఆ సందర్భాలు ఏంటో మీరు చెప్తారనే ఆ చాయిస్ మీకే వదిలేస్తున్నా. అంటే మీరు చెప్తేనే బాగా తెలుస్తుందండి ఏ ఏ సందర్భాలకి మన వాళ్ళు నెంబర్ చూసి విలువైన సమయాన్ని పాడు చేసుకుంటున్నారు, జీవితం పాడు చేసుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. ఫాలో అవుతూ ఉండండి, షేర్ చేయండి.